సీనియర్ నాయకులు అప్పలరాజు గారిని కూడా, ఎస్విఎస్ అప్పలరాజు గారిని కూడా డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మా అన్నయ్య జీవయ్య అధినేత అయినటువంటి మణిబాబు గారిని కూడా డయాస్ మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే నీలం నీలం సీన్ గారిని కూడా డయాస్ మీదకి రావడం ఆహ్వానిస్తున్నాం. అలాగే రాజేష్ గారు ఇలా రండి, బొండా రాజేష్ గారు, అలాగే బుజ్జని కూడా డయాస్ మీదకి రావాలి. అటువంటి ఎస్వి ప్రసాద్ గారు, ఎస్వి ప్రసాద్ గారు వారిని కూడా అయ్యారు. అలాగే ప్రసాద్ గారిని మిగతా ఉన్న వారందరూ కూడా మీరు యొక్క చైర్స్లో ఉండవలసిందిగా మనం చేస్తున్నాం. ఎలా వచ్చి దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నాయకులు.
రక్షకుడు దయించినాడు రారెగొల్లబోయులారా, తక్షణమున పోయి మన వీక్షణ ఫలముందుదాము. రక్షకుడు దయించినాడట మన కొరకు పరమ వర్తమానము చెప్పిదునాడు, వర్తమానము చెప్పిదూత వైభవమున పోవుచున్నా చీనా వెనుక కాకము విశ్రంభప్పుడు రక్షకుడు దయించిన మన అందరం కలిసి పాడదాం. రక్షకుడు దయించినాడట హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. క్రీస్తు నేడు పుట్టును. హ్యాపీ క్రిస్మస్. అనుచుగుల్లాలు కరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు అనుచుగుల్లాలు కరికొకరు. క్యాండిల్స్ పైకెత్తుదాం. ఈ అద్భుతమైన పాస్టర్స్ క్రిస్మస్ లో కేక్ ని కట్ చేస్తుండగా అందరం కూడా క్యాండిల్స్ ఆర్పి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని గనపరచుదాం. Thank you. మన జిల్లా అధ్యక్షులు టీడీపీ నాయకులు జ్యోతుల నవీన్ గారు చేతుల మీదుగా జగ్గంపేట టీడీపీ కార్యవర్గం అందరి చేతుల మీదుగా ఈ కేకులు కట్ చేస్తుండగా అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుద్దాం. Thank you so much. Jaggampeta మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున నిర్వహించబడినటువంటి యొక్క పాస్టర్లు అలాగే దైవ సేవకురాల యొక్క క్రిస్మస్ పండుగ ఆరాధనలో పాల్గొన్న వారందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ వారిని వారి వ్యాపారాలు రాజకీయ పరిస్థితులను దేవుడు దీవించును గాక. ఆమేన్.
రండి ప్రసాద్ గారు రావాలి. రండి జానారెడ్డి గారు, బూరుగుపూడి జాషువా గారు.
ఏమన్నా తెలుగుదేశం కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ జ్యోతుల నవీన్ గారిని పాస్టర్స్ ఫెలోషిప్ వారు శాలువతో సత్కరించి గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని అభినందిద్దాం. గట్టిగా చప్పట్లు.
మనం అనుభవించే సమస్యలకు కానీ చాలా స్ట్రెస్. పూర్వం ఒక పూట తిండి ఉన్నా లేకపోతే లేకపోయినా సరే మనిషి చాలా హ్యాపీగా బతికేవాడు. ఇప్పుడు ఒక పూట కాదు, మన దగ్గర ఇంకా ఎక్సెస్ ఉంటుంది. పది మందికి పెట్టగలిగే సహాయం చేయగలిగే సత్తా కూడా ఉంటుంది. ఆర్థికంగా కూడా అందరూ కూడా బలపడిన పరిస్థితి. చేతి నిండా పనులు ఉంటున్నాయి, చేతి నిండా సంపాదన ఉంటుంది, కానీ మనశ్శాంతి ఉండలేదు. ఒకటి చర్చిలో నేను గమనించింది, బయట ఎన్ని సమస్యలున్నా ఏ ఇబ్బందులున్నా చర్చిలోకి వచ్చేటప్పటికి అన్నీ మర్చిపోయి అడుగు పెడతారు. మీరు అందరూ కూడా అందరూ బాగుండాలని కోరుకుంటారు. ఇదే విధంగా మన కలయిక ఉండాలి, మనం ముందుకెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళిన రోజునే ఇలాంటి క్రిస్మస్లు చేసుకున్న దానికి ప్రతిఫలం ఉంటుంది. మీరు నమ్మిన దేవుడు ఇచ్చిన ఆశీర్వాదానికి ప్రతిఫలం ఉంటుంది. ఇవన్నీ ఈ విధంగానే మనం అన్నదమ్ముల్లాగా ముందుకెళ్ళాలని, వెళ్దామని, ఏ అవసరం వచ్చినా సరే నేనుంటానని. అలాగే మంది కమ్యూనిటీ హాల్ ఆగిపోయింది. ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాత దాన్ని ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. అలాగే పాస్టర్లందరిలోని కూడా ఒక అపోహ ఉంది, ఏదైతే గత ప్రభుత్వంలో డబ్బులు వచ్చాయో అందరికీ కూడా పూర్తి స్థాయిలో రాలేదు, కొంతమందికి వచ్చినాయి కూడా ఈరోజు ఆగాయి. ఆగాయి అంటే దాని మీద ఒక ఆలోచన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక ఆర్గనైజర్. ఆ ఫండ్స్ ఒకసారి మొదలెట్టాము అంటే అందరికీ ఇవ్వగలగాలి, అర్హులైన అందరికీ కూడా ఇచ్చి దాన్ని కంటిన్యూ చేయాలి అన్న ఒక ఆలోచనలో ఉన్నారు. ఆ ఆలోచనలో అతి తొందరలోనే దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా రావడం జరుగుతుంది ఖచ్చితంగానే. ఈ విధంగా ప్రభుత్వ పరంగా ఎన్ని కావాల్సిన చేయడానికి మేము ముందున్నాం. మీ చల్లని ఆశీస్సులు మాకు అందించి, మీ చల్లని దీవెనలు మాకు అందించి ఎల్లకాలం ఇదే విధంగా కలిసిమెలిసి వెళ్ళేలాగా అందరూ కూడా దీవించాలని, దీవిస్తారని మన.